అనంత సనాతన ధర్మం ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై ఏడు నక్షత్రాలలో మొట్టమొదటిదైనటువంటి అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి వారికి సమస్యలు వచ్చినప్పుడు ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రానికి అధిపతి కేతువు. కేతుగ్రహానికి అధిదేవుడు గణపతి. కావున మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రతిరోజు గరికతో గణపతికి అష్టోత్తర పూజ చేసి చిన్న బెల్లం ముద్ద నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా ఒక ఇరవై ఏడు రోజుల పాటు చేయాలి. ఇక ఈ ఇరవై ఏడు రోజుల్లో ప్రతి బుధవారం నాడు గణపతికి పంచ పంచామృత అభిషేకము జరిపించాలి. ఉలువలు దానం చేయాలి. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు వైఢూర్యాన్ని ధరించాలి. రెండోదైనటువంటి భరణి నక్షత్రానికి సంబంధించినటువంటి జాతకులు సమస్య వచ్చినప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో తెలియచేసుకుందాం. భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు. శుక్రుడికి అధిదేవత లక్ష్మీదేవి. కావున ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తరము, కుంకుమ పూజ చేయాలి అమ్మవారికి, లక్ష్మీ విగ్రహానికి. ఇక శుక్రునికి సంబంధించినటువంటి ధాన్యము బొబ్బట్లు. ఈ బొబ్బర్లు పిండి చేసి పంచదారతో కలిపి స్వీట్ తయారు చేసి అమ్మవారికి నివేదన చేయాలి మరియు ముత్తైదులకి దానం చేయాలి. భరణి నక్షత్రానికి సంబంధించినటువంటి రత్నము వజ్రము. ఈ వజ్రాన్ని బొటన వేలికి ధరించాలి. మూడవదైనటువంటి కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి సమస్యలు వచ్చినప్పుడు ఎటువంటి పరిహారాన్ని పాటించాలో తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రానికి అధిపతి రవిగ్రహం. రవికి సంబంధించి అధిదేవత రుద్రుడు. కావున ఈశ్వరుని ఆరాధన చేసినట్లయితే మీ సమస్యలు పటాపంచలవుతాయి. చేయాల్సిందల్లా రెండు పరిహారాలు. ప్రతిరోజు రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఉత్తరం వైపు ఫేస్ పెట్టి శివ అష్టోత్తరం మూడుసార్లు పారాయణం చేయడం, అలాగే శివాలయంలో అర్చన జరిపించుకోవడం చేసినట్లయితే సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ఇక పరిహారాల్లో భాగంగా తెల్లని పువ్వులు దానం చేయాలి. బ్రాహ్మణులు ఇంటి పురోహితుల యొక్క ఆశీర్వచనం తీసుకున్నట్లయితే తప్పకుండా మీ సమస్యలన్నీ కూడాను తొలగిపోతాయి. ఇక సంబంధించి గోధుమలు దానం చేయాలి. నాలుగో నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రంలో జన్మించినటువంటి వారికి సమస్యలు వచ్చినప్పుడు ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలియచేసుకుందాం.
రోహిణి నక్షత్రంలో జన్మించినటువంటి వారికి సమస్య వచ్చినప్పుడు గౌరీదేవి ఆరాధన చేయాలి. రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు, చంద్రునికి అధిదేవత గౌరీదేవి. ప్రతిరోజు కూడా అమ్మవారికి గౌరీ అష్టోత్తర పూజ చేయాలి. ఇలా ఇరవై ఏడు రోజుల పాటు చేయాలి. శివాలయంలో ఉన్నటువంటి తెల్లటి ఎద్దుని పూజించాలి. మరియు ఆ తెల్లటి ఎద్దుకి ఏదైనా తినే పదార్థాలు అంటే గడ్డి కావచ్చు, అరటి పండ్లు కావచ్చు, కాయగూరలు కావచ్చు, ఇవి మీరు చంద్రహోరలో తినిపించినట్లయితే చాలా మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ముత్యమును ధరించాలి, బియ్యమును దానము చేయాలి. ఇరవై ఏడు నక్షత్రాలలో ఐదవ నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారికి వచ్చే సమస్యల నుంచి ఎలా బయటపడాలో, ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు, కుజుడికి అధిదేవుడు సుబ్రహ్మణ్య స్వామి. కావున ప్రతిరోజు కూడా ఒక పదకొండు రోజుల పాటు మీకు సమస్య వచ్చినప్పుడు పదకొండు రోజుల పాటు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడిటితో అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా పెట్టాలి. అలాగే కందులు బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఎర్రబట్ట మరియు రాగి పంచపాత్ర అంటారు, అంటే గ్లాసు, ఉద్ధరిణి, పళ్ళెము, ఇవి బ్రాహ్మణికి దానం చేయాలి. అలాగే ఎర్రటి పూలతో సుబ్రహ్మణ్య స్వామిని అర్చన చేయాలి. ఇలా చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే ఈ యొక్క మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారు పగడాన్ని ధరించాలి.